చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏపీలోని ఏపీలోని వర్సిటీలకు వైస్ ఛాన్సలర్ల నియమించడం అయితే జరిగిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే ఏపీలోని పలు యూనివ యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లను నియమిస్తూ గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆంధ్ర వర్సిటీ వీసీగా ప్రొఫెసర్ జిపి రాజశేఖర్ నియమితులయ్యారు. ప్రస్తుతం ఆయన ఐఐటి ఖరగ్పూర్లో గణిత శాస్త్ర ఆచార్యగా పనిచేస్తున్నారు. కాకినాడ జేఎన్టీయూ వీసీగా ప్రొఫెసర్ సిఎస్ఆర్ కె ప్రసాద్ నియమించారు. ప్రస్తుతం ప్రసాద్ వరంగల్ నిట్లో సివిల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్గా ఉన్నారు. యోగి వేమన వర్సిటీకి వీసీగా ప్రొఫెసర్గా పి ప్రకాష్ బాబు నియమిత నియమితులయ్యారు. ప్రస్తుతం ఆయన హెచ్సియు స్కూల్ ఆఫ్ లైఫ్ సైన్సెస్లో బయోటెక్నాలజీలో సీనియర్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. వీరంతా కూడా మూడేళ్ల పాటు ఆయా వర్సిటీలకు వీసీలుగా అయితే కొనసాగుతారనమాట. వర్సిటీలు నూతన వీసీలు వీరందరూ కూడా రాయలసీమ వర్సిటీకి వెంకట బసవరావు, అనంతపురం జేఎన్టీయూకు హెచ్ సుదర్శన్ రావు, తిరుమల పద్మావతి వర్సిటీకి ఇక్కడ మహిళా వర్సిటీకి ఉమా, మచిలీపట్నం కృష్ణా వర్సిటీకి కె రాంజీ, ఆదికేశవ నన్నయ్య వర్సిటీకి ప్రసన్నశ్రీ, విక్రమసింహపురి వర్సిటీకి అల్లం శ్రీనివాసరావు ఇలా నియమించడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.